హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. రేపు సోమవారం. సోమవారం రోజున వంటగదిలో ఈ ఒక్కటి పెడితే చాలు, మీకున్నటువంటి దరిద్రమైన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. సోమవారం రోజున రాత్రి సమయంలో ఇది పెట్టండి చాలు, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే అది రాత్రిపూటన చూపిస్తుంది. ఉదయం అంతా కూడా బాగానే గడిచిపోతుంది. రాత్రి అయ్యేసరికి తలనొప్పిగా అనిపించడం, ఒళ్ళు నొప్పులు రావడం, అదేవిధంగా మనసు కుదురులేనట్టుగా అనిపించడం, ఒళ్ళంతా కూడా మంటలు రావడం వంటివి నెగిటివ్ ఎనర్జీ వల్లనే జరుగుతూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉంటేనే ఇలా జరుగుతుంది. చాలామందికి ఉదయం అంతా కూడా వారు పనిచేసేటటువంటి స్థలంలో అది ఉద్యోగమైన వ్యాపారమైనా కూడా చాలా ఉత్సాహంగా ఎంతో ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది. సాయంత్రమై ఇంటికి వచ్చి రాత్రి అవుతుందనగా మనసు కుదురులేకపోవడం, చిందరవందర ఆలోచనలు రావడం, ఏదో తెలియని వేదన మనసులో జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనే చెప్పవచ్చు. రాత్రి అయితే చాలు ఏదో ఒక గొడవ జరగడం, పిల్లలు పగలంతా కూడా ఆడుకొని రాత్రి అయితే ఏడవడం లేదా బాగా అల్లరి చేస్తే మీ ఇంట్లో బాగా నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి రాత్రి సమయం సరైన సమయం. చీకటి సమయంలో నెగిటివ్ ఎనర్జీని ప్రభావితం ఎక్కువగా ఉంటుంది. అందుకే మన పెద్దలు సాయంత్రం సమయంలో ఇంట్లో దీపాలను వెలిగించాలని చెప్తూ ఉంటారు. దీపం వెలిగించడం కుదరకపోతే కనీసం లైట్లన్నా కూడా ఆన్ చేసి ఉంచాలని అంటూ ఉంటారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు అని అనుకుంటే ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమం సమయం అయిన తరువాత అన్ని గదులలో కూడా లైట్లు వేసి ఉంచుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో కొంచెం సేపు అయినా సరే ఇంట్లో మంత్రాలు, అదేవిధంగా దేవుని యొక్క స్తోత్రాలను వినిపించాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా చాలా త్వరగా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే రేపు సోమవారం రోజు రాత్రి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఒక చిన్న పరిహారం చేస్తే చాలు. ఇక రాత్రి చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుందండి.
నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది తెల్లవారేసరికి. ఈ పరిహారాన్ని నైట్ టైం మాత్రమే చేయాలి. రాత్రి చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి తెల్లవారేసరికి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. శివుడి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. వంటగదిలో రాత్రి ఏం పెట్టాలో తెలుసుకునే దానికన్నా ముందుగా ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సోమవారం అంటే శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి శివుడి యొక్క అనుగ్రహం కావాలి అనుకున్నా, మనకి నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవాలనుకున్న సోమవారం రోజు రాత్రి ఇలా చేసినట్లయితే మనకున్న చెడు ప్రభావం మొత్తం అంతా కూడా తొలగిపోతుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యల నుండి మీరు విముక్తి పొందగలుగుతారు. ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. మీ జీవితంలో ఎదుగుదల ఎదుగుదల అనేది సంభవిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఎన్నో నరఘోష వంటి కష్టాలను భరిస్తూ ఉంటారో, నరపీడ వంటివి పట్టుకుని పీడిస్తూ ఉంటారో అటువంటి వారు సోమవారం రోజున వంటగదిలో ఈ ఒక్కటి పెట్టి చూడండి, మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మన అందరికీ తెలిసినదే నరదృష్టి అనేది ఎంత పెద్ద చెడు ప్రభావం అన్నది. అలాంటి చెడు ప్రభావం వల్ల మనలో చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఇతరులు ఏడుపులు అనేవి మీపై ఎలాంటి ప్రభావం చూపకుండా ఉండాలి అనంటే సోమవారం రోజున ఇలా రాత్రి సమయంలో ఈ వస్తువును గనక వంటగదిలో పెట్టినట్లయితే మనకున్న చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. సోమవారం రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిల్ని శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో ముగ్గులను పెట్టి పూజా మందిరంలో పూజ చేసుకోవాలి. ఈ పరిహారాన్ని పాటించాలి అని అంటే ఇది రాత్రి సమయంలోనే పాటించవలసి ఉంటుంది. ఇలా మీరు ఉదయాన్నే మీ పనులన్నీ ముగించుకున్న తర్వాత రాత్రి సమయంలో ఈ పరిహారం అనేది పాటించవలసి ఉంటుంది. మీరు అన్నం తిన్న తర్వాత మీ వంటగదిలో మొత్తం కూడా శుభ్రం చేయండి. అంటే మీరు తిన్న గిన్నెలు కానీ, ప్లేట్లు కానీ, గ్యాస్ స్టవ్ కానీ అన్నీ కూడా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాన్ని పాటించడం, అలాగే ఈ పరిహారాన్ని పాటించేటప్పుడు ఎవరూ కూడా ఇంట్లో ఉండకూడదు. అంటే వేరే బయట వాళ్ళు ఇంట్లో ఉండకూడదు. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మాత్రమే ఉండాలి. ఇది రహస్యంగా చేయవలసిన పరిహారం కాబట్టి వేరే వాళ్ళకు తెలిసినట్లయితే మీ పరిహారం మీకు ఫలించదు. కాబట్టి రహస్యంగా ఈ పరిహారాన్ని చెయ్యండి. మీ వంటగదిలో అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఇలా రాత్రి సమయంలో మొదలు పెట్టాలి. ఎందుకంటే ఇలా రాత్రి సమయంలో నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేస్తుంది కాబట్టి మనం పడుకుంటాం కదా, అప్పుడు ఇల్లు నిశ్శబ్దంగా ఉంటుంది కాబట్టి ఇలా నిశ్శబ్దంగా ఉండడం వల్ల నెగిటివ్ అంతా దాంట్లోనికి చేరుతుంది. ఇక సోమవారం రోజున మనకున్న నరదృష్టి తొలగించుకొని ధన ఆకర్షణ పెంచుకోవడానికి నేను చెప్పే విధంగా చేస్తే చాలు, మీకు ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా దూసుకు వస్తుంది. కనుక ఈ పరిహారం చేసుకుంటే మనకు ఎంతో మంచి జరుగుతుంది. కనుక దీంట్లోకి కావలసినది మనకు ఏంటంటే పటిక. అంటేనే నరదృష్టిని, నరఘోషను లాంటివి తొలగించుకోవచ్చు. జీవితంలో మనకు ఉన్నటువంటి వివిధ రకాల సమస్యల నుంచి విముక్తి పొందడానికై ఇలా పటికతో ఎన్నో రకాల పరిహారాలు చేయవచ్చు. ఎప్పుడూ కూడా వంటగదిలో ఒక చిన్న పటిక ముక్కను పెడితే జీవితంలో మంచి మార్గాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది పటికను పూజలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇలాంటి పటికను మనం వంటగదిలో పెట్టుకున్నట్లయితే మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు ఏవున్నా ఈ పటిక వల్ల అన్నీ కూడా తీరిపోతాయి. పటికతో సమస్యలే కాదు, సంపద, శ్రేయస్సు కూడా పెంచుతుంది. అలాగే అదృష్టం పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక పటికను ఇంట్లో ఉంచడం వల్ల ప్రతికూలతను తొలగించుకోవచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని పాటించండి. అయితే మీరు తిన్న తర్వాత ఏం చేయాలి అని అంటే పడుకుందాము అనే సమయంలో ఈ పరిహారాన్ని పాటించవలసి ఉంటుంది. అదేవిధంగా మీ వంటగదిలో వంటగదిని శుభ్రం చేసుకున్న తర్వాత ఈ పరిహారం అనేది మొదలు పెట్టవలసి ఉంటుంది. అయితే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక పటిక ముక్కను ఉంచండి. ఇలా పటిక ముక్కను ఒక చిన్న సైజులో కానీ మీ ఇంట్లో కొంచెం పెద్దగా ఉంటే పెద్దదైనా పెట్టండి. ఇలా ఒక పటిక ముక్కను పెట్టిన తర్వాత దాని మీద పసుపు కుంకుమను చల్లండి. ఇలా చల్లిన తర్వాత దాంట్లో ఒక రూపాయి నాణాన్ని పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీ వంటగదిలో ఆగ్నేయ మూలలో ఈ ప్లేటును అనేది అక్కడ పెట్టండి. ఇలా పెట్టినట్లయితే మీకున్న సమస్యలు, నరదృష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోయి అలాగే ధన ఆకర్షణ కూడా పెరుగుతుంది, జరగడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సోమవారం రోజున రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు, చెప్పుకోలేని సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మరుసటి రోజు ఉదయం అంతా కూడా మీరు శుభ్రపరుచుకున్న తర్వాత అక్కడ మనం పెట్టినటువంటి పట్టికను తీసుకుని వెళ్ళి పారేటటువంటి నీటిలో వేసి వెనక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి ఇంట్లో సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎప్పట్లాగే ఇంట్లో సభ్యుల మధ్య మనస్పర్ధలు అనేవి తొలగిపోయి సఖ్యతగా ఉంటారు. అదేవిధంగా ధన ఆకర్షణ కూడా పెరుగుతుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సోమవారం రహస్యంగా చేసినట్లయితే మీకున్న నరఘోష, చెడు కన్ను, నకారాత్మక శక్తి అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సోమవారం రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందండి, ధనయోగం ఏర్పరచుకోండి. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.